Hi guys, Mahesh here. Friends, అంబేద్కర్ సార్వత్రిక యూనివర్సిటీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. 2020-21 విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ, పీజీ, డిప్లొమాతో పాటు ఏవైతే సర్టిఫికేట్ కోర్సెస్ అయితే ఉంటాయో వీటికి అడ్మిషన్లు అయితే ప్రారంభించినట్లుగా సమాచారం అన్నమాట. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వీటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. సో డిగ్రీకి సంబంధించి బీఏ, బీకామ్, బీఎస్సీ ఉంటుంది. పీజీకి సంబంధించి ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంబీఏ కోర్సులతో పాటు బిఎల్ఐసి, ఎంఎల్ఐసి, పీజీ డిప్లొమా తదితర సర్టిఫికేట్లకు సంబంధించి మనకు ప్రవేశాలు అయితే ప్రారంభించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రీవియస్గా ఆల్రెడీ 2019-20కి సంబంధించి విద్యా సంవత్సరం మొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకున్న విద్యార్థులు అయితే రెండో సంవత్సరం సంబంధించి అడ్మిషన్ ఫీజు అనేది జూలై 31లోగా ఆన్లైన్లో చెల్లించాలని చెప్పి అంటున్నారన్నమాట. ఓకే, ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగింది. తప్పకుండా మీకు ఏమైనా సరే డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, వారికి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అంబేద్కర్ సార్వత్రిక యూనివర్సిటీకి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ అనేది చేయండి. Thank you.